Hello everyone, welcome to Durga's kitchen. ఈరోజు నేను మీకు కరకరలాడే ఈవినింగ్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. బయట ఉండే చల్లటి వాతావరణానికి ఇలా కరకరలాడే వేడి వేడి ఆనియన్ పకోడీని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఐదే ఐదు నిమిషాల్లో ఇట్టే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ స్నాక్ రెసిపీ ఇది. ఈ onion pakodi మరింత క్రిస్పీగా టేస్టీగా రావాలంటే నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ను ఫాలో అవుతూ మీరు కూడా చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. సో వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఆనియన్స్ని చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అంటే నేను ఇక్కడ నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వీటన్నిటిని చేతితో మంచిగా కలపండి. ఇలా కలపడం వల్ల ఆనియన్స్ అన్నీ కూడా సపరేట్గా అవుతాయి. అలానే ఆనియన్స్లో ఉన్న చెమ్మ అంతా కూడా బయటికి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ వాము, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. వీటన్నిటినీ కూడా మరొకసారి ఉల్లిపాయ ముక్కలకు మంచిగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. So one and half cup onions తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్ అంటే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు శనగపిండిని వేసుకుని మంచిగా ఈ ఆనియన్స్కి అంతా కూడా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆనియన్స్లో ఉన్న వాటరే సరిపోతుంది. మీకు ఇంకా ఒకవేళ పొడి పొడిగా అనిపిస్తే కనుక పైనుంచి కొద్దిగా వాటర్ చిలకరించుకోండి. నాకైతే ఇక్కడ ఆనియన్స్లో ఉన్న వాటరే కరెక్ట్గా సరిపోయింది. మంచిగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా ఉండడం వల్ల పకోడీ చాలా క్రిస్పీగా వస్తాయి. సో నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్స్ని అంతా కూడా ఇందులోకి వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలానే మనం కలిపి పెట్టుకున్న ఆనియన్స్ అన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టకండి, ఆనియన్స్ అంతా కూడా ఆయిల్ని ఎక్కువగా పీల్ చేసుకుంటాయి. అలానే హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే ఈ ఆనియన్స్ త్వరగా మాడిపోతాయి. సో నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని నెక్స్ట్ వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే, crispy onion pakodi క్షణాల్లో రెడీ అయిపోయింది. బయట ఉన్న వెదర్కి ఇలా వేడి వేడిగా పకోడీ తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. See you in the next video. Bye bye.